తానొకటి తలిస్తే జరిగేది మరొకటి అన్నట్లుందట ఆ ఎమ్మెల్యే పరిస్థితి. ప్రాంత అభివృద్ధి ఎజెండాగా వేసిన అడుగులు సత్ఫలితాలు ఇవ్వకపోగా కొత్త చిక్కులు తెచ్చిపెట్టాయట. ప్రభుత్వ పెద్దల తీరుతో ఆ ఎమ్మెల్యే మాట్లాడిన నైరాస్యపు మాటలు ఆయన అసంతృప్తికి అద్దం పడుతున్నాయని చర్చించుకుంటున్నారు. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే? ఎరక్కపోయి ఇరక్కపోయారా? అసలేం జరిగింది? మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి మరోసారి గెలిచారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడం, మారిన రాజకీయ పరిణామాలకు తోడు నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా గతేడాది జులైలో కృష్ణమోహన్ రెడ్డి రేవంత్ శిబిరంలో చేరిపోయారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, ప్రస్తుతం విచారణలో భాగంగా స్పీకర్ నోటీసులు ఇవ్వడం, రిప్లైలు తీసుకునే ప్రక్రియ కొనసాగుతోంది. అయితే ఫిరాయింపుల కేసు తెరపైకొచ్చినప్పటి నుంచి తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని, ఆ పార్టీ శాసనసభ్యుల్లో ఒకరిగానే కొనసాగుతున్నా అని ప్రకటించడంతో పాటు మొన్న స్పీకర్కు రాతపూర్వకంగా ఇచ్చిన నోటీస్ రిప్లైలో కూడా అదే పేర్కొన్నట్లు సమాచారం. ఇక ఇదే సమయంలో ఇటీవల గద్వాలలో పర్యటించిన BRS working president KTR party ఫిరాయింపు ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి తీరును ఎండగట్టి ఉప ఎన్నిక ఖాయమని చెప్పుకొచ్చారు. దీంతో గద్వాల ఎమ్మెల్యే బండ్లకు గులాబీ పార్టీతో తెగదెంపులైనట్లే అని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడిచింది. కృష్ణమోహన్ రెడ్డి భవిష్యత్తులో కాంగ్రెస్తో స్టికాన్ అయ్యి ముందుకు పోతారని విశ్లేషకులు అంచనా వేశారు. ఇక ఇదిలా ఉంటే వ్రతం చెడ్డా ఫలితం లేదన్న భావనలో ఉన్నారట కృష్ణమోహన్ రెడ్డి. అభివృద్ధి ఎజెండాగా వేసిన రాజకీయ అడుగులకు తగ్గట్లు సర్కార్ నుంచి సహకారం అందట్లేదని తీవ్ర అసంతృప్తిలో ఉన్నట్లు తెలుస్తోంది. నియోజకవర్గానికి సాగునీటి ప్రాజెక్టులు, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల కల్పన అనుకున్న దానికంటే ఎక్కువ జరుగుతోందని భావించిన ఎమ్మెల్యేకు భంగపాటు తప్పలేదట. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఎమ్మెల్యే నైరాస్యానికి అద్దం పడుతున్నాయని చర్చించుకుంటున్నారు. ప్రభుత్వాలు దక్షిణ తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నాయని, మంత్రులు హెలికాప్టర్లలో వచ్చి రివ్యూలు చేసినా ఈ ప్రాంతానికి ఒరిగిందేమీ లేదని, ర్యాలంపాడు, గట్టు రిజర్వాయర్ల సామర్థ్యం పెంపు కోసం ఇచ్చిన జీవో 34కు ఆర్థిక శాఖ క్లియరెన్స్ రాలేదని ఆవేదన వెలిబుచ్చారు. ఇక మంత్రులకు, ముఖ్యమంత్రికి వినతి పత్రాలిచ్చి రివ్యూలు చేసినా చిత్తు కాగితాల కింద లెక్కపెట్టారంటూ అసహనాన్ని వెళ్లగక్కారు. ఏ ప్రభుత్వం వచ్చినా మా గద్వాల ప్రాజెక్టుల సమస్యలు పరిష్కారం కావడం లేదని తీవ్ర అసంతృప్తితో ఎమ్మెల్యే బండ్ల మాట్లాడినట్టు కనిపిస్తోంది. మొత్తం మీద ఎన్నో ఆశలతో గెలిచిన పార్టీని వీడి అభివృద్ధి అంటూ అధికార పార్టీ గడప తొక్కిన ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి అంచనాలకు తగ్గట్టుగా సర్కార్ నుంచి రెస్పాన్స్ రావట్లేదని స్పష్టమవుతోంది. మరి రాజుకుంటున్న అసంతృప్తి జ్వాలను సర్కార్ పెద్దలు ఎలా ఆర్పుతారో చూడాలి.